అందరికీ నమస్కారం. నా యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. శుభోదయం మిత్రులారా. ఈరోజు మనం వృషభ రాశి యొక్క గతం, వర్తమానం, భవిష్యత్, ఆర్థికం, ఉద్యోగం మరియు పరిహారాలు గురించి లోతుగా చర్చించబోతున్నాము. ఇప్పుడు నేను చెప్పబోయేది వృషభ రాశివారికి సంబంధించినది. వృషభ రాశివారు సహజంగా ఓర్పు ఉన్నవారు. ఒక్కసారి నిర్ణయం తీసుకుంటే వెనక్కి తగ్గరు. నమ్మిన వారిని చివరి వరకు వదలరు. డబ్బు, కుటుంబం, భద్రత ఈ మూడు విషయాలపై మీ జీవితమంతా తిరుగుతుంది. కానీ మీ జీవితంలో ఒక విచిత్రమైన నిజముంది. మీరు ఎంత కష్టపడ్డా, ఎంత నిజాయితీగా ఉన్నా ఆ ఫలితం వెంటనే రాదు, ఆలస్యంగా వస్తుంది, కొన్నిసార్లు చాలా ఆలస్యంగా. గత కొన్ని సంవత్సరాలను మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే డబ్బు వచ్చిందనే అనిపిస్తుంది, కానీ చేతిలో నిలవలేదు. కుటుంబ అవసరాలు, ఇతరుల బాధ్యతలు, అనుకోని ఖర్చులు ఇవన్నీ మీ డబ్బును మింగేశాయి. ఉద్యోగపరంగా చూస్తే మీరు నెమ్మదిగా కానీ పక్కాగా పనిచేసే వ్యక్తి. అందుకే మీ మీద పని ఎక్కువగా పడింది. కానీ ఆ పనిచేసిన క్రెడిట్ ప్రతిసారీ మీకే రాలేదు. కొంతమంది మీ ఓర్పును మీ బలహీనతగా భావించారు. అందుకే మీరు లోపల బాధపడినా బయట చెప్పకుండా మౌనంగా ఉండిపోయారు. సామాజికంగా కూడా అదే పరిస్థితి. మీరు అందరికీ సహాయం చేస్తారు, కానీ అవసరమైనప్పుడు మీరు అడిగితే మాత్రం అందరూ ముందుకు రాలేదు. ఇది మీ జీవితంలో ఒక లోతైన నిరాశను తీసుకొచ్చింది. ఇప్పుడు వర్తమానానికి వస్తే వృషభరాశివారి జీవితంలో నెమ్మదిగా కానీ ఖచ్చితంగా మార్పు మొదలైంది. ఇప్పుడు మీరు ఒక విషయం అర్థం చేసుకున్నారు. అందరికీ మంచిగా ఉండటం మంచిదే, కానీ మీ జీవితాన్ని పణంగా పెట్టకూడదు అని. అందుకే ఇప్పుడు మీ నిర్ణయాలు గట్టిగా మారాయి. మీ కాదు అనే మాట స్పష్టంగా వినిపిస్తోంది. ఉద్యోగంలో ఇప్పటికీ ఒత్తిడి ఉంది, కానీ ఇప్పుడు మీ పని విలువ మీకే కాదు, ఇతరులకు కూడా అర్థమవుతోంది. ముందులా మౌనంగా ఉండకుండా మీ మాటను సరైన సమయంలో చెప్పగలుగుతున్నారు. ఇది మీ జీవితంలో చాలా కీలకమైన మార్పు. ఆర్థికంగా చూస్తే ఇప్పుడు డబ్బు ప్రవాహం క్రమంగా స్థిరపడుతోంది. అనవసర ఖర్చులు తగ్గుతున్నాయి. డబ్బును దాచుకోవాలనే ఆలోచన మీ లోపల బలంగా వస్తోంది. ఇది శుక్రగ్రహం మీకు అనుకూలంగా మారుతున్న సంకేతం. మానసికంగా కూడా మీరు బాగా మారారు. ముందులా ప్రతి విషయం మీద బాధపడటం తగ్గింది. నిజమైన వారిని గుర్తించే శక్తి వచ్చింది. అనవసర సంబంధాల నుంచి నెమ్మదిగా బయటపడుతున్నారు. ఇక భవిష్యత్తు విషయానికి వస్తే రాబోయే రెండు నుంచి మూడు సంవత్సరాలు వృషభ రాశివారికి జీవితాన్ని నిలకడగా మార్చే కాలం. ఉద్యోగపరంగా స్థిరత్వం ఖాయం. ఒకే చోట ఎక్కువ కాలం పనిచేసే అవకాశం. ఆదాయం నెమ్మదిగా కానీ స్థిరంగా పెరుగుతుంది. పెద్ద రిస్కులు తీసుకోకపోయినా సేఫ్గా ఎదిగే అవకాశం మీకుంటుంది.
వ్యాపారం చేసేవారు అయితే త్వరిత లాభాల కంటే దీర్ఘకాల లాభాలపై దృష్టి పెడితే చాలా మంచిది. ఇల్లు, భూమి, వాహనం వంటి స్థిరాస్తుల యోగం కూడా ఉంది. ఆర్థికంగా మీ జీవితంలో ఎప్పుడూ ఉండే డబ్బు సరిపోతుందా అనే భయం మెల్లగా తగ్గుతుంది. మీ చేతిలో డబ్బు నిలిచే కాలం మొదలవుతోంది. ఇది మీ జీవితానికి చాలా పెద్ద ఊరట. సామాజికంగా కూడా మీకు గౌరవం పెరుగుతుంది. మీ మాటను తేలికగా తీసుకునేవారు ఇప్పుడు జాగ్రత్తగా వినే స్థితికి వస్తారు. గతంలో మిమ్మల్ని నిర్లక్ష్యం చేసిన కొందరు మళ్లీ సంప్రదించే అవకాశం ఉంది. ఇప్పుడు పరిహారం గురించి చెప్పాలి. వృషభ రాశివారికి నిజంగా పనిచేసే పరిహారం శుక్రవారం వ్రతం. ప్రతి శుక్రవారం ఉదయం స్నానం చేసి శుభ్రమైన తెల్ల లేదా లేత రంగు వస్త్రాలు ధరించి ఇంట్లో లేదా ఆలయంలో లక్ష్మీదేవికి నెయ్యి దీపం వెలిగించాలి. తర్వాత ఓం శ్రీం మహాలక్ష్మియై నమః అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. కనీసం పదకొండు శుక్రవారాలు ఈ వ్రతాన్ని తప్పకుండా పాటించాలి. అలాగే శుక్రవారం రోజు తెల్ల బియ్యం, పాలు లేదా తీపి పదార్థం దానం చేస్తే ఆర్థిక అడ్డంకులు క్రమంగా తొలగిపోతాయి. ఒక ముఖ్యమైన విషయం, అసూయను మీ మనస్సులోకి రానివ్వకండి. ఇతరుల సంపాదనను చూసి మీ విలువను తక్కువ చేసుకోకండి. మీ ప్రయాణం నెమ్మదిగా ఉంటుంది, కానీ బలంగా ఉంటుంది. చివరిగా ఒక సత్యం గుర్తుంచుకోండి. వృషభ రాశివారు త్వరగా పైకి రావరు, కానీ ఒకసారి స్థిరపడితే ఎవరూ కదిలించలేరు. మీ ఓర్పే మీ జీవితానికి అసలైన సంపద. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయడం మరచిపోకండి. ఇలా చేస్తే మీరు మరిన్ని జ్యోతిష్య ఫలితాలు మరియు ప్రత్యేక వీడియోలను పొందవచ్చు. మళ్ళీ అందరికీ నమస్కారం. మీ రోజు శుభం మరియు ఆనందంగా గడవాలి.